సదాశివపేట పట్టణ ప్రజలకు శుభవార్త. పట్టణ ప్రజలకు, పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ మన సదాశివపేట పట్టణ ప్రజలందరికీ మీ దీవెన కావాలని కోరుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇచ్చిన మాట తప్పకుండా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఏదైతే అమలు చేస్తున్నారో ప్రతి ఒక్కటి అమలు చేయడం జరుగుతుంది. దశల వారీగా అమలు చేస్తున్నారు. అదేవిధంగా పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డు గత 12 సంవత్సరాల నుంచి ఎవ్వరైనా పేరు నమోదు చేసుకోలేదు. గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని మాయమాటలు చెప్పి ప్రజలకు మోసం చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి నాయకత్వంలో, మన తూర్పు జయప్రకాష్ రెడ్డి నాయకత్వంలో మరి రేషన్ కార్డుల గురించి మరి మన పట్టణ ప్రజలకు శుభవార్త చెప్పడం జరిగింది. అదేవిధంగా వారి ఆదేశాల మేరకు మన మండల ఎంఆర్ఓ గారు ఆదేశాల మేరకు మరి కాంగ్రెస్ మన మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి మన సదాశివపేట పట్టణంలో 26 వార్డులు, 26 వార్డుల లోపల మరి ప్రతి వార్డుకు ఒక ఇన్ఛార్జును అధికారిని నియమించడం జరిగింది. ప్రజలారా, ప్రతి ఒక్కరు గమనించాలి. తప్పకుండా ఈ యొక్క రేషన్ కార్డులు ఏదైతే పిల్లలు పుట్టిన తర్వాత మరి వివాహం పెళ్ళైన తర్వాత నమోదు కానటువంటి చాలామంది కుటుంబాలు ఉన్నాయి. మరి ఎంత వాళ్ళు వేడుకున్నా గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వము ఇవ్వలేదు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నాయకత్వంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి కాంగ్రెస్ వార్డు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో అధికారులకు వారి యొక్క మమేకమై వారితో కలిసి ప్రతి ఒక్కరు పేరు నమోదు చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాము. ఎందుకంటే ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏ స్టేట్లో కానీ సన్న బియ్యము ఎవరికి అందించలేదు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలకు సన్న బియ్యము పంపిణీ చేయడం జరుగుతుంది. అది ఒక మా తెలంగాణ రాష్ట్రంలో పడినే కనుక ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ యొక్క రేషన్ కార్డులు ఏదైతే మన డిస్ట్రిబ్యూట్ చేస్తారో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి వెళ్ళి మరి పేరు నమోదు చేసుకొని మాకు ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఏంటో కదా.